పడుతున్నాయి కానీ వాటర్. పడుతున్నా కనబడుతున్నానా?
ఫ్రెండ్స్, మేము పార్క్కి వచ్చాం. మీ పార్కులో స్పెషల్గా ఏంటంటే పిల్లలకు బండ్లు, ఇంకా జీప్స్ హండ్రెడ్ రూపీస్ ఉంటుంది, తీసుకొని నడుపుతారు. అక్కడ అక్కడ దూరం నుంచి పిల్లలు వస్తున్నారు జీప్లా. అంత మంచిగానే ఉంది పార్కు. చాలా రోజుల తర్వాత వచ్చాను నేను. ఎప్పటి నుంచో వద్దాం అనుకున్నా, కానీ టైం ఇలా దొరికింది. ఇలా దొరికింది కాబట్టి ఇట్లా వచ్చి ఇట్లా చిన్న వీడియో తీసుకుంటున్నా. అది లైటు, అందుకే మా వాళ్ళు అక్కడ ఉన్నారు, నేను ఇక్కడ ఉన్నా. ఉంటాయి ఈ జీప్స్ కిరాయి ఇస్తారు హండ్రెడ్ రూపీస్.
బ్యాటరీ చేంజ్ చేయాలా? వస్తుందా? పోతుందా లేదా?
ఇలాంటి బైర్ పిల్లలకి ఎక్కడానికి హండ్రెడ్ రూపీస్ తీసుకుంటారు, ఎక్కిస్తారు. ఇక్కడ పిల్లలు ఎక్కువ అట్లా.
సంపదన
ఇక సూపర్ బైక్స్, ఇట్లాంటి బైక్. ఓ మెల్ల మెల్ల బ్యాటరీ బైక్స్ పిల్లలు. అరే రా, ఇలాంటి బైకులు పిల్లలకు లేవుగా ఇప్పుడు వచ్చాయి చూసినావా? ఇవి కిరాయికి ఇస్తారు. హండ్రెడ్ రూపీస్ తీసుకొని పిల్లల్ని ఎక్కి ఎంజాయ్ చేస్తారు. తల్లిదండ్రులు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు, పిల్లలు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. మా వాళ్ళు మాత్రం ఇంకా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు ఇలాంటి చోట్లకు వచ్చినప్పుడు అప్పుడప్పుడు. మీరు ఎందుకు ఎటున్నట్టన్నా జరుగురి పిల్లలు ఆడుకోవడానికి. ఇవన్నీ జంపింగ్ జపాంగ్ అటు దిక్కు ఉన్నాయి. ముందుకెళ్దాం, ఇంకేమేమి ఉన్నాయో చూసుకుంటా వెళ్ళిపోదాం.
ముందు పిల్లలు ఆడుకునేటివి ఎక్కువ ఉన్నాయి. అంత ఫొటోస్ అవి ఇవి అన్నీ బాగా తీసుకుంటున్నారు. దగ్గర పోయి తీద్దాం. నువ్వేం పిల్లలు ఆడుకున్నానికి ఉయ్యాలలు అవి ఇవి అన్నీ ఉన్నాయి. అంతే, ఇంకేం లేవు ఇప్పటికైతే. అంతే వీడియో, ఇక ముందైతే ఏం లేదు. పిల్లలు ఫుల్ ఎంజాయ్ చేస్తున్నారు ఫ్రెండ్స్. కూడా అయిపోయింది ఫ్రెండ్స్. ఇక్కడికి వచ్చిన ఇక మొత్తం గడ్డిదాని ఉంది, హైలైట్ ఉంది. ఇక కొంచెం అయినాక వెళ్దాం, ఇంకో పది నిమిషాలు ఇట్లా వీడియో తీస్తున్నాం అనుకుంటున్నాం. మొత్తం ఫుల్ ఎంజాయ్ చేయాలి అప్పుడప్పుడు. అయిపోయింది ఫ్రెండ్స్, ఇక వెళ్తున్నాం.